రుణమాఫీపై గొప్పలు చెప్పే కాంగ్రెస్ నాయకులకు దిమ్మ తిరిగే విధంగా బీఆర్ఎస్ నాయకులు వినూత్న కార్యక్రమాలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అనుకుంటే పొరపాటే, దుబ్బాక నియోజకవర్గం రాష్ట్రానికే వినూత్న కార్యక్రమాలు చేసి చూపుతూ రైతు పక్షపాతిగా బీఆర్ఎస్ పార్టీ అన్నదాతకు అండగా నిలుస్తోంది. సెల్ఫీ ఫర్ రుణమాఫీ అంటూ రైతులతో నేరుగా వీడియోలు తీస్తూ ఇలా సీఎంఓ కార్యాలయానికి తెలియజేసేలా వినూత్న కార్యక్రమానికి పునాది వేశారు. రుణమాఫీ కాని రైతులు కార్యక్రమంలో పాల్గొంటూ రాజకీయాల కోసం కాకుండా తమ ఆవేదనను ప్రభుత్వానికి వినిపించేలా చేస్తున్న బీఆర్ఎస్ నాయకులకు రుణపడి ఉంటామని అన్నదాతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో సెల్ఫీ ఫర్ రుణమాఫీ పేరుతో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు రైతులతో సెల్ఫీ వీడియోలు తీసి సీఎంఓ కార్యాలయానికి తెలియజేసేలా సోషల్ మీడియాలో ప్రచారాలు మొదలుపెట్టారు. రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ అయిందంటూ కాంగ్రెస్ నాయకులు చెబుతుంటే చిన్న చిన్న గ్రామాల్లో సైతం పదుల సంఖ్యలో రుణమాఫీ కాలేదని తెలియజేశారు. రెండు లక్షల రుణమాఫీ కాని రైతులు ప్రతిపక్ష నాయకులు తీస్తున్న సెల్ఫీ వీడియోలో తమ గోడును కాంగ్రెస్ ప్రభుత్వానికి విన్నవిస్తూ సెల్ఫీ ఫర్ రుణమాఫీ కార్యక్రమంతో నిరసన వ్యక్తం చేశారు. రైతులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసే ఉద్దేశం బీఆర్ఎస్ పార్టీది కాదని, అర్హులైన రైతులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేయాలనేదే తమ డిమాండ్ అని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు తోట కమలాకర్ రెడ్డి ప్రతి గ్రామం నుండి రుణమాఫీ కాని రైతుల నుండి సెల్ఫీ వీడియోలు సేకరించి సీఎంకు చేరేలా నేటి నుండే శ్రీకారం చుట్టడం జరిగిందని తేల్చి చెప్పారు. రైతులను ఆసరా చేసుకుని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నేడు హామీలను తుంగలో తొక్కి ఆంక్షలతో రుణమాఫీ ఎగవేతకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు.
రైతులందరికీ పూర్తి స్థాయిలో వందకు వంద శాతం మేము రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినాం. రైతుల కళ్ళల్లో ఆనందం ఉంది. రైతులందరూ కూడా సంతోషంగా ఉంటే సిద్దిపేట జిల్లాలో హరీష్ రావు, అక్కడ కేటీఆర్, కేసీఆర్లకు, గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మింగుడు పడట్లేదు కాబట్టే కావాలని చెప్పేసి ఇష్యూను క్రియేట్ చేస్తూ ఉన్నారు, రైతులను రెచ్చగొడతా ఉన్నారు అని చెప్పేసి రోజు టీవీలలో మాట్లాడుతున్నారు. మరి అది ఎంతవరకు నిజం? రైతులు ఎంత సంతోషంగా ఉన్నారు? రైతులు ఆ సంతోషంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఎట్లా బండబూతులతోటి ఆశీర్వదిస్తూ ఉన్నారు? ఒకసారి సెల్ఫీ వీడియో ద్వారా ఈ సమాజానికి తెలియజేయాలని చెప్పేసి ఈరోజు మిరుదొడ్డి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము సెల్ఫీ ఫర్ రుణమాఫీ అనేటువంటి హ్యాష్ ట్యాగ్ తోటి ఒక డిజిటల్ క్యాంపెయినింగ్ను ఈరోజు ఈ ధర్మారం గ్రామంలో లాంచ్ చేయడం జరిగింది.